దేవుని నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, దేవుడు మనుషులను ఎందుకు సృజించాడు, ఆయన మనుషులను ఎందుకు సృష్టించాడు అనే దాని గురించి మనం ఒక 3 పాయింట్లు మాట్లాడుకుందాము. మొదటిగా, దేవుడు మనుషులను తన మహిమ కొరకు సృజించాడు. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 7వ వచనంలో మనం చూసుకున్నట్లయితే, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడే వారిని అందరినీ తెప్పించుము, నేనే వారిని కలుగజేసి తిని, వారిని పుట్టించని వాడను నేను. అంటే దేవుడు ఏమంటున్నాడంటే, దేవుడు మనుష్యులను తన మహిమ కొరకు ఆయన గొప్పతనాన్ని ప్రతిబింబించడానికి సృష్టించాడు. మనం చూపే ప్రేమ, దయ, ఆయన్ని ఆరాధించే విధానం, మనం జీవించే విధానం, ఆల్ రిఫ్లెక్ట్ his greatness. రెండవది, తనతో సంబంధం కలిగించుకోవడానికి ఆయన మనల్ని సృజించాడు. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 34వ వచనంలో మనం చూసుకున్నట్లయితే, నేను వారికి దేవుణ్ణయ్యుందును, వారు నాకు జనులగుదురు. అంటే ఆయనతో మనం నడవాలని, మాట్లాడాలని, ఆయనకు దగ్గరగా జీవించాలని, మనం ఆయనతో ఒక కుటుంబంలాగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. అందువలనే ఆయన మనల్ని సృజించాడు. మూడవదిగా, తన పోలికగా మనల్ని సృజించాడు. తన స్వరూపంలో మనల్ని సృజించాడు. ఆదికాండము 1వ అధ్యాయము 27వ వచనంలో మనం చూసుకున్నట్లయితే, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. అంటే ఆయన మనల్ని ఎంతగానో ప్రేమించాడు కాబట్టి ఆయన పోలిక చొప్పున, ఆయన స్వరూపం చొప్పున మనల్ని సృజించాడు. భూమి మీద ఉన్న వాటన్నిటికంటే కూడా మనము ప్రత్యేకమైన వారము. ఎందుకంటే మనం ఆలోచించగలం, ప్రేమించగలం, సృజించగలం, క్షమించగలం, తప్పొప్పులను గుర్తించగలం, ఎంచుకోగలం. మనలో దేవుని స్వరూపము మరియు ఆయన స్వభావము ఒక ప్రతిబింబంలా ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఒక సంకల్పం చొప్పున సృజించాడు. మొదటిగా ఆయన తన మహిమ కోసం మనల్ని సృజించారు. ఆయనని మనం మహిమపరచాలని ఆయన సృజించుకున్నాడు. రెండవదిగా, ఆయన మనతో సంబంధం కలిగించుకోవడానికి మనల్ని సృజించాడు. ఆయన పోలిగ్గా ఆయన సొంత స్వరూపం చొప్పున మనల్ని సృజించాడు. మనల్ని ఎంతగానో ప్రేమించాడు కాబట్టి ఆయన మనల్ని సృష్టించాడు. Praise Lord.